గత ప్రభుత్వ గత ప్రభుత్వ నిర్ణయాలతో తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాం. A P village revenue officers association ఆవేదన. గత వైకాపా ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలతో వివిధ రకాల అధికారులు ఇక్కడ అధికారులు చెప్పిన విధులు నిర్వహించడంలో తీవ్రమైన పని ఒత్తిడికి గురవుతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద ఏపీ విలేజ్ రెవెన్యూ అధికారుల సంఘం ప్రతినిధులు వాపోయారు. దీంతో పలువురు వీఆర్ఓలు ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారని వివరించారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి వినతి పత్రం సమర్పించారు. గ్రామ సచివాలయ హేతుబద్ధీకరణలో గ్రేడ్ వన్, గ్రేడ్ టూ వీఆర్ఓలన్నీ పూర్తిగా రెవెన్యూ శాఖలో విలీనం చేయాలని విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా గత ప్రభుత్వం ఉద్యోగుల్లో మొత్తంగా తారుమారులు అయితే చేసి ఒకరి సర్వీస్ని ఇంకొకరి సర్వీస్ అన్నట్టుగా, అంటే ఒకరి బాధ్యతలు ఇంకొకరి బాధ్యతలు అప్పగించినట్టుగా చేసి మమ్మల్ని అయితే నిండా ముంచిందని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇప్పుడేమో న్యాయం చేయమని కోరుతున్నారు. సో చూడాలి మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.